Guys, how are you? Hope you are doing great. నేను మీ Ushakiran. Welcome to my channel Travel with Ushakiran. So రేపు మన Prince Birthday, ఇవాళ నైట్ కేక్ కట్ అనమాట. ఒక థియేటర్ అయితే బుక్ చేసాము. సౌండింగ్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అండ్ డెకరేషన్ కూడా మనకు నచ్చినట్లు చేశారు. అండ్ బెలూన్స్ కూడా కలర్ కాంబినేషన్ నాకు నచ్చినట్లు చెప్తే దాని ప్రకారం చేశారనమాట. So I really feel so happy for that. And ఇప్పుడు డెకరేషన్ ఎలా ఉండిపోతుందో చూపిస్తాను, వచ్చేసేయండి.
ఈ థియేటర్ మాకు కేపీహెచ్బిలో ఉంటుందన్నమాట. అండ్ మాకు చాలా నియర్ బై ఉందనేసి ఇంకా మేము ten to one night book చేసాము. సో లోపల చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. మూడు రోలు ఉన్నాయి సోఫాస్ అయితే. అండ్ హో హోమ్ థియేటర్ సౌండ్స్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. అండ్ ప్రొజెక్టర్ కూడా చాలా బాగా వచ్చింది. లైట్లు ఆపేస్తే ఇంకా ఫుల్ క్లారిటీ ఉంది. మా ప్రిన్స్కి మొత్తం ఇది ఈ బెలూన్స్ కలర్స్ నేనే చెప్పి నేనే ఈ డెకరేషన్ వేయించాను అనమాట. ముందైతే ఏ పింక్ వైట్ ఉండే కానీ నాకు అవి అంత నచ్చలేదు. బట్ ఈ కలర్స్ ఇచ్చి నేను ఇవి ఈ బెలూన్స్ వేయించాను. ఇందాక లైట్ ఆన్ చేసినప్పుడు చూపించాను కదా, ఇప్పుడు లైట్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి థీమ్ ఇట్లా ఉంది చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో మా ప్రిన్స్ Birthday కి అయితే మా తమ్ముడు, తమ్ముడు ఫ్యామిలీ అండ్ మా మదర్ అండ్ మా కొలీగ్స్ కూడా వచ్చారనమాట. ఇంకా ఆవేశంగాన్ని కూడా పిలిపించాడనమాట మా ప్రిన్స్, కొంచెం ఫన్ ఉంటుందని. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా వీడు వచ్చాక అసలైన ఫన్ స్టార్ట్ అయిందనమాట మాకు. మా బుడ్డోడు ఎన్టీఆర్ మోకాలు స్టెప్ వేసేయడానికి ట్రై చేస్తున్నాడు. టెన్ టు ఫిఫ్టీన్ పీపుల్ మాత్రమే అలౌడ్ అనమాట ఈ థియేటర్కి. సో మేమైతే ఒక ట్వెల్వ్ పీపుల్ మాత్రమే పిలిచినాము. ఏదో సరదాగా ఇంకా చూద్దాము, ఇంకా నెక్స్ట్ పెళ్ళికి పిలుచుకుందాం, గట్టిగా చేసుకుందాం అన్నట్టుగా ఏదో ప్రిన్స్ హ్యాపీనెస్ కోసమని కొంచెం మందిని పిలిపించి చేస్తున్నాను అనమాట. ఇదా ఈ అన్ప్రొఫెషనల్ డాన్సర్స్ ఎవరో తెలుసా? నా సొంత తమ్ముడు మరదలు. ఇంకా కాసేపటికి మన ఆవేశంగాడు కూడా ఊపి అందుకున్నాడు, మధ్యలోకి వచ్చాడు అనమాట. ఇంకా ఊపి ఊపి పాడేస్తున్నాడు. ఈ సాంగ్ డ్యాన్స్ వేసేసరికి మా వాడు ఇంక ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇంకా జబ్బలు ఎత్తి మరీ డ్యాన్స్లు వేసేస్తున్నాడు. అట్లుంటుంది మరి ఏ ఏ ఫ్యాన్స్ అంటే. నా రుబ్బురోళ్ళు లాంటి నడుని చిన్నగా గ్రైండ్ చేద్దాం రుబ్బుదాం అనుకున్నాను, కానీ పని అవ్వలేదు. ఆ స్టెప్ వేద్దాం అనుకుంటే అసలు అవ్వలేదు. మా వాడు అప్పడం అయిపోతాడని లేచిపోయారు. ఇంకా
పిచ్చి వేషాలేసారో
చిన్నగా ఒక మూల కూర్చొని రామలక్ష్మి గారు చలికి చేరుకుని ఎదరికేసుకున్నారు. ఇంకేముంది, ఇంకా ఆవిడ కూడా కొంచెం చిల్ చేద్దామని పిలిచాను అనమాట. ఈవిడెవరో తెలుసా? మా అమ్మ. చూసారు కదా, మా అమ్మ చాలా అమాయకత్వం అనమాట, మొత్తం అమాయకత్వం. ఈడొచ్చి నా తమ్ముడు, ఈమె మా తమ్ముడు భార్య, ఇది మొత్తం నా ఫ్యామిలీ. ఇందాక చూపించాను కదా బుడ్డోడు, వీళ్ళ ఇదిగో ఈడే నా మేనల్డు, నా బుజ్జిగాడు. ఈడెప్పుడు అత్త పార్టీ అనమాట.
మన ఆవేశం star. ఏరా ఆవేశం, ఎలా ఉన్నావు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారండి?
బాగున్నాను రా. సన్నబడిపోయావేంటి?
బెంగ పెట్టుకున్నాం మీ గురించి, ఇద్దరి గురించి.
ఎవరి మీద? నా జీవితాన్ని నాశనం చేసావు కదరా. రా- రారా. సినిమాలు చేస్తున్నా హడావిడి మొత్తానికి రాకేష్ మాస్టర్ని పంపించావు.
అమ్మ బాబోయ్, నీ
ఛీ ఛీ, నువ్వా? ఏ ఛీ, డైలాగ్.
అది కాదు. చి తు వావ్ నైస్.
వావ్ నైస్.
నువ్వు కాదు మా అన్న,
కాదురా, నా జీవితాన్ని ఇలా ఎందుకు నాశనం చేశారా?
నువ్వు నేనా?
నువ్వే. ఆ రోజు నా మానాన్ని నేను యూట్యూబ్ చేసుకుంటుంటే వదిన, ఆహా, వదిన కాదు అప్పట్లో అక్క రా అక్క యూట్యూబ్కి మా ఆఫీస్ ఉంది అని జేఎన్టీ పిలిచినావు.
పిలిచిన.
పిలిచావు, నేను వచ్చాను.
ఓకే, ఏం చేసినాను?
వచ్చాక ఏం చేసావురా? ఏం చేసావు చెప్పరా?
నేనేం చేయలేదు.
ఎందుకు పరిచయం చేసావురా మా అన్న అని అని నా జీవితాన్ని తగలెట్టేశావురా.
అవును, అన్న కాబట్టి పరిచయం చేసిన. నీ జీవితం నేను తరగతి మంచి జీవితమే ఇచ్చాను తెలుసా నీకు?
నాకు మంచి జీవితం ఇచ్చావా?
అంతకన్నా మంచి దొరుకుతారా ఈ ప్రపంచంలో?
వీడి వల్లనే మా ప్రిన్స్ నాకు పరిచయం.
నేనే
ఐదు ఐదు సంవత్సరాల క్రితం ఒక వినాయక చవితికి, అనగనగా వినాయక చవితికి, అక్క యూట్యూబ్ ఛానల్ కి పూజ ఉంది చేసుకుందాము మా ఆఫీస్కి రా అన్నాడు. వెళ్ళాను అంతే. ఇంకేముంది, పంచ్లో ఆయన వచ్చాడు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్. ఇంకేముంది, ఐదు సంవత్సరాల నుండి అలా లాక్ అయిపోయింది.
ఇప్పుడు లాగైపోయిన పెళ్ళి ఎప్పుడు?
పెళ్ళా నెక్స్ట్ ఫిబ్రవరి అనుకుంటున్నాం రా.
Two thousand twenty six.
నిజమేరా, నిజమే, ట్వంటీ ఫైవ్.
వావ్, ఏమందం ఏమందం పెళ్ళంత చూడండి.
పాపం చాలా బక్కగా అయిపోయాడు వీడు. అసలు మంచి టాలెంట్ ఉంది వీడిలో. రాకేష్ మాస్టర్ ఉన్నప్పుడు పిండి పిప్పి చేశాడు వీడి టాలెంట్ ని. కానీ ఇంకా ఉంది, బయటికి లాగాలి. కాకపోతే
ఇప్పుడు ఏం లేదు.
పిప్పేనా కాదురా, నడుము ఎక్కడ చేయించావు ఆవేశం
నడు నేను చెప్పిరా, ఇప్పుడు వెళ్తాను అర్థం వచ్చింది.
చెప్పరా? అయ్యా గుప్పుడు ఇలా పట్టుకుంటే గుప్పెడు గుప్పెడు ఉంది, గుప్పెడు పొట్ట ఉంది, గుప్పెడు నడుము ఉంది.
అమ్మ చూడ,
సన్న పడిపోతున్నాడు. అప్పుడు కొంచెం బాగుండేవాడు. ఎందుకురా సరిగ్గా తింటలేదా?
తింటున్నా కొద్దిగా హెల్త్ బాగలేదంతే.
ఆ, ఆ, సరే, మనం మన ఫేవరెట్ డైలాగ్ చెప్పేసే.
అమ్మా పానం పోసింది నాను జీవితం చాలు. అమ్మ పానం పోసింది. ఇలాంటి అందమైన అమ్మాయిలు పానం చేస్తే జాగ్రత్త. చి వావ్ నైస్.
వావ్ నైస్.
ఏమన్నా నన్ను
మొత్తానికైతే ఈడు మన రాకేష్ మాస్టర్ చెక్కిన శిల్పం అనమాట.
చూస్తున్నా మాస్టర్
ఏంట్రా మాస్టర్ ఏంట్రా?
దేవుడి దగ్గరికి వెళ్ళాను.
వెళ్ళిపోయారా?
వెళ్ళిపోతా వెళ్ళిపోతా నాకు ఈ డైలాగ్ ఇచ్చి చిట్టు వావ్ నైస్.
పంపిస్తావా? ఏ డైలాగ్? ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా ఇదే డైలాగ్.
అవునవును అవును, ఎక్కడ పడితే అక్కడ ముంబై, ఢిల్లీ, బంగ్లాదేశ్ ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్, పిచ్చి ఫ్యాన్స్ నాకు.
సరేరా, నా పెళ్ళికి వస్తావు మరి?
పెళ్ళిగా నేను లాంటి పెళ్లి చేసుకుంటారా? మీ ఇద్దరిని కలిపి నేనే పెళ్ళికి పెద్దగా నేనే ఉండి.
ఈడే ఈ నా కొడుకే. సరే గాని ఏరా, అక్క నుండి వదిన దాకా మన ప్రయాణం ఐదు సంవత్సరాలు అయిపోయింది.
అవును,
సరే మరి మీ అన్న కూడా ఎలా ఫీల్ అవుతున్నాడు అడుగు.
ఎలా ఫీల్ అవుతున్నా?
హ్యాపీరా.
మా అన్న ఎప్పుడు హ్యాపీ. ఎంత క్యూట్గా ఉన్నాడు, జలసీతో ఫీల్ అవుతున్నా
అరే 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 ఉంది ఉంది ఎందుకు ఇట్లా?
అన్నా. అన్నా అన్ని భయం అన్నా, అవన్నీ ఒకప్పుడు ఇప్పుడు కావాలని మారుతుంది
ఇదంతా స్క్రీన్ మీద, స్క్రీన్ ఆపితే ఈడు మూడు బాటిల్ లేపుతాడు ఈడు.
అరే చీ థూ సన్నగా ఎందుకు తగ్గిపోయినావు రా? సన్నగా అయిపోయినావు
ఎవరో అమ్మాయి పిండేసినట్టుంది.
నాకు మీ
ఎందుకురా సన్నగా అయిపోయినావు?
అదే మా వదిన చెప్పిందా
ఇంతకు ముందు ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఒక్కటి తినేటోని, ఇప్పుడు ఏంది రెండు ముద్దలు కూడా తినట్లేదు
అన్న. అది రాకేష్ మాస్టర్ ఇప్పుడు లేడన్న, ఒకప్పుడన్నా అవన్నీ ఇప్పుడు మానేశాను అన్నీ
ఆ రెండు ముద్దలే తిన్నాడు.
ఎందుకు?
ఒక అమ్మాయి కోసం.
ఎవరు అమ్మాయి?
చెప్పను, అందమైన దేవత.
వావ్ నైస్.
నైస్. ఏమన్నా నీదా కాదు, మా అన్నది. నువ్వుగా బాగుగా ఉండాలి వదిన.
వీడి వల్లే కదా మన ఇద్దరం మన లవ్ స్టార్ట్ అయింది. సో సరే, ఆడు పరిచయం చేయడం హ్యాపీగా ఫీల్ అవుతున్నావా, బాధగా ఫీల్ అవుతున్నావా?
హ్యాపీ హ్యాపీ, నేను ఎప్పుడు హ్యాపీ
హ్యాపీనా? సరే అయితే మరి ముద్దు పెట్టు.
నిజం చెప్పాను, ముద్దు
హ్యాపీ హ్యాపీ.
మరి అయితే ముద్దు పెట్టు.
ముద్దు ఇది తమిళ వేసుకోండి.
ఏ దీన్ని పరిచయం చేయమని చెప్పింది నేనే కదా నీకు, నేనే కదా
అవును మా అన్న, అవును మా అన్న మా అన్న సైకిల్ వేసాడు
ఆహా ఆహా, ఏమని?
రే నేనే కదా ఆఫీస్కి తెమ్మని చెప్పింది.
అవును
నిజం కదరా, టిక్ టాక్ లో ఈ అమ్మాయి ఫేమస్, నాకు భలే ఇష్టం, ఆ అమ్మాయిని పిలిపిరా అని చెప్పాడు కదరా.
అది మాత్రం కరెక్ట్.
అట్లా చెప్పింది.
టిక్ టాక్ ఒకసారి
చూసారా, టిక్ టాక్ లో ఈ అమ్మాయి ఫేమస్ అని చెప్పి అప్పటి నుండే కన్నేశాడు. వీడికి నేను తెలుసు అనేసరికి నన్ను
అమ్మమ్మ ఆహా నువ్వు వేసావు, మా అన్న వేసాడు, కట్టం క్లోజ్.
అంతేనా
నీ మధ్యలో మింగి లేపిస్తా.
మింగిల్ చేయించాడా? నా బతుకు మింగిల్ చేయించి మింగేదావు కదరా.
అమ్మ బాబాయ్ నీ బతికేం కాదు, మంచిగా ఉంది, మీ ఇద్దరు పిల్ల పాపలతో నువ్వే చల్లగా ఉండండి. పెళ్లి చేసుకొని ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు చెప్పండి?
ఇప్పుడు పెళ్లి చేసుకుని పిల్లోడు
పెళ్ళి చెప్పా కదా,
మీరు చేసుకున్నాక నేను చేసుకోవాలను.
పుట్టే ఏం పేరు పెట్టరా?
నేను వద్దులే
ఆవేశం స్టార్ అని పెట్టరా,
చిన్న ఆవేశం పెట్టండి, బుల్లావేశం.
అమ్మా, చిన్న వేసం
చిన్న ఆవేశం అంట.
అన్నాడు ఇంకా.
ఆడు కూడా చీతు అన్నారా? సో ఎనీవేస్,
సరేరా, thank you
Thank you.
ఆవేశంగా వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
నా పిలిచిన వెంటనే నా Birthday కి వచ్చినందుకు
అవునవును, అందరికీ చి to wow nice happy birthday అన్న.
thank you thank you.
మా వదిన, మా అన్న Birthday అయిన పిట్టిన తగ్గిన అన్ని మా వదిన. ఎందుకంటే మా అన్న అంటే అంత లవ్, అంత ప్రేమ. ఇస్క్ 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 సినిమా చూసారు కదా, అంతకు మించి మా వదిన.
Actually love at first sight, నేను అక్కడికి వెళ్ళాను కదా వీళ్ళ ఆఫీస్కి, నన్ను చూశాడు.
Water
వద్దులే
చూసి
రెండు నెలలు నా వెనకాల పడ్డాడు. సో నేను రెండు నెలలు ఆలోచించుకొని అప్పుడు ఈయనకి నేను ప్రపోజ్ చేసాను. ఈయన ప్రపోజ్ చేస్తే ఓకే చేశాను అనమాట.
ఇది రెండు నెలలు కాదు, ఫస్ట్ మా వదిన ప్రపోజ్ చేసింది.
అలాంటి చెప్పకరా,
నిజాలు నువ్వు నిజాలు చెప్పినప్పుడు మేము చెప్పొద్దా? ఫస్ట్ లవ్ చేసింది ఎవరమ్మా? నువ్వు పంచు అన్న, నువ్వు బ్లాక్ షర్ట్ వేసుకుని మనం అన్నాను.
ఆయనే కదరా.
ఆమె రెండు నెలలు తిరిగి ఆ, ఆ,
ఆ రోజు ఇలా చూస్తుంది కొంత చూపుతో నన్ను వీడియోలు చేసుకోవచ్చుగా ఫ్యాన్ కానీ నన్ను పక్కన పెట్టి నేను కలిపిన నన్ను కోళ్ళు కరివేపాక పక్కన వేసింది.
ఆ. ఉమ్,
ఇలా వచ్చింది.
ఉమ్,
నీవు
అప్పుడు అనిపించిందిరా ఇన్సైడ్ వావ్ నైస్ అని.
అది అప్పుడు ఎలా ఇప్పుడు వేస్తున్నాం మనం.
అప్పుడు బాగుండేరా, ఇప్పుడు ముసలోడు అయిపోయాడు కాదు.
లేదు ఎప్పటికీ ఎంగిలాగానే ఉన్నాడు.
ఇది చూడు, ఇంత లోపల తోయకు నాగేంద్ర, బయట పెట్టు.
అమ్మా పెళ్ళి ఇది కామన్ ఇప్పుడు అందరికీ. ఇది నాకు లేరు, మా అన్నకుంది అంతే సార్.
కాదురా నడివేంట్రా ఇంత చిక్కిపోయింది.
ఇది ఇల్లానే అన్నారు. ఇలియానా.
సో వీడు ఉంటే సందడి సందడిగా ఉంటది పాపం, ఉట్ట అమాయకుడు. వీడిని చాలా సార్లు ఇంటర్
చాలా మంది ఎడో నా కొడుకులు మోసం చేశారు, వాళ్ళు నాశనం అయిపోతారు, పురుగులు చేస్తారు, బాగుపడతారు.
ఉమ్. ఏ,
అంటే బరాబర్ తింటారు.
అంటే అంటే పాపం వీడిని చాలా మంది వీడిని కామెడీగా చేసి మధ్య మధ్యలో పెట్టి క్లిక్ అవడం కోసం వీడిని అదవం
ఈ వీడియో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తారు.
అరే నిన్ను అట్లా చేసినందుకే నువ్వు ఈరోజు ఫేమస్ అయినావు, ఓకేనా?
చేసిరు. కానీ ఈరోజు ఫేమస్ అయ్యాడు కాబట్టి ఏదేమైనా
నన్ను మోసం చేసిన వాళ్ళ గురించి అంటున్నావు.
ఎక్కడున్నా నీకు లైఫ్ ఇచ్చింది రాకేష్ మాస్టర్,
అవును
రాకేష్ మాస్టర్
ఆయన తలుచుకో. నీకు లైఫ్ ఇచ్చింది రాకేష్ మాస్టర్.
నీకు ఇచ్చింది ఏది పిత్త
నిజమే. అప్పట్లో బాగా
డాన్స్ డాన్స్ ఎట్టేసేది.
అప్పట్లో రాకేష్ మాస్టర్ తో వీడియో తీసుకుంటా వీడియో తీసుకొని ఇంటర్వ్యూ చేస్తే చాలా బాగా వెళ్తుంది అన్నారు. సో నేను అప్పుడు యూట్యూబ్ పెట్టిన కొత్త కాబట్టి ఆయనతో రెండు మూడు ఇంటర్వ్యూలు తీసుకొని పెట్టుకున్నాను అనమాట. సో అవి బాగా వెళ్ళిపోయినాయి. పెట్టి నెల రోజులకే వావ్ నైస్ అని వీడియో వీడియోలు బాగా వెళ్ళిపోయినాయి. కోర్త దెబ్బకి నెల రోజుల్లో డెబ్బై వేలు అకౌంట్లో వచ్చి పడ్డాయి. తర్వాత నాలుగు సంవత్సరాలు నేను ఇదిగో ఈయనే అన్ని మాన్పించి ఇంట్లో కూర్చోబెట్టాడు.
ఎందుకు మానిపించావు? నా టూ మచ్ అని ఇది మాట తప్పు.
ఆ నీ వల్లే ఇప్పుడు నేను నేను ప్రపంచం అంతా తిరుగుతున్నా, నాకు వ్యూస్ రావట్లేదు ఈయన వల్లే.
నువ్వు నీ వాళ్ళు మానేసి ఈ మాట నీ మొత్తం మానే చేసింది, ఇది మాట కారణం.
ఎనీవేస్ మా ప్రిన్స్ Birthday వీడు వచ్చాడు. Thank you so much రా. అలాగే చాలా మంది వచ్చారు.
Thank you.
సో ఇవాళ మేము ఎలా ఎంజాయ్ చేయబోతున్నాం ప్రతిదీ వ్లాగ్ లో చూపించబోతున్నాం.
చూపిద్దాం ఎందుకు ఆలస్యం చేస్తా, let's go.
Princi మామ హ్యాపీ Birthday చెప్పు. ప్రిన్సీ మామ, ప్రిన్సీ మామ గిఫ్ట్ ఏమి ఇస్తావు?
ఇది మన మెసేజ్.
కేక్ తెచ్చావా? ఏది కేక్? ఏది ఏది మరి కేక్ ఏది? బలమం దాపెట్టాడా? ఏంటి మీ అల్లుడి Birthday కి వచ్చారా?
ఆ వచ్చాం మరి.
ఏం తెచ్చారు గిఫ్ట్?
మేము వచ్చాం కదా చాలు.
ఫ్యామిలీ వచ్చేసాం.
ఫ్యామిలీ ఎవరెవరు వచ్చారు?
ఇంకా మా ఫ్యామిలీ
ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ ఎవరెవరు?
వంశీకృష్ణ, భారతి, నేను, ఉషా కిరణ్, లచ్చిబాబు.
ఈడు ఈడండి, ఈడండి మా తమ్ముడండి బాబా, ఈడు మా తమ్ముడు భార్య అండి బాబా. ఇది రామలక్ష్మి. పళ్ళు పెట్టుకోమంటే పెట్టుకోవట్లేదు.
బాబా.
రామలక్ష్మి నీ పళ్ళే కాదు, పళ్ళు సెట్టుకో అన్నావు కదా మొన్న,
షూటింగ్ చేసుకో వచ్చి పని చేయాలి.
మొన్న పదహైదు రోజులు తణుకులో ఉన్నా,
పెట్టుకున్నా ఇంకా
ఏది
ఒక్క మాట అనలే తెలుసా?
వీళ్ళు అంటే
కేక్? ఇంకా పన్నెండు అవ్వలేదు, ఈడేమో కేక్ కోసం వాళ్ళ అమ్మని కొట్టేస్తున్నాడు పదకొండున్నరకే. సరే ఇంకో దా కేక్ తెచ్చుకుందాం దా దా.
లోపల లోపల మా
వెళ్ళు వెళ్ళు అత్త కూడా వెళ్ళు.
అందరూ తిన Birthday కోసం వస్తే ఈయనేమో వెనకాల కూర్చొని సొల్లు పెడుతున్నాడు.
ఆడ ఎలా స్టార్టింగ్ అనేది ఐదు వేల జీతంతో స్టార్ట్ చేశాడు ఆడ.
ఐదు వేలు అన్న.
ఏం స్టార్ట్ చేసావురా?
ఇప్పుడు ఇరవై వేలు రా,
ఇప్పుడు ట్వంటీ దాకా వస్తుందన్న.
ట్వంటీ థౌసండ్ ఇస్తున్నాడు అన్ని కలిపి.
ఈయన పాలు, మన్నెం పాలు, గవర్నమెంట్ జాబ్ ఎంప్లాయ్
బాగా కష్టపడతాడు.
సింగల్ హ్యాండ్లో మొత్తం షాప్ సెట్ చేస్తాం, అంత పేరుంది.
అనమాట.
సేల్స్గా బాగా చేస్తాం, మంచోళ్ళు వాళ్ళు.
ఇరవై వేలు వస్తాయి కదా, ఏం చేస్తారా?
అమ్మ నేను వాళ్ళకి ఇస్తాం, ఇంకేమికి ఇస్తాం.
మంచోడివే. ఇంకా కేక్ కటింగ్ అయ్యింది. ఇంకా మేము అందరం డాన్స్లు వేసి కొంచెం ఎంజాయ్ చేస్తున్నాం, ఎందుకంటే టైం ఉంది కదా, వన్ వరకు బుక్ చేసినాం మనం ఇది.
అందరూ వచ్చిండ్రు కానీ పార్టీకి ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
కిస్ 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 దించరా దించరా దించు, మావయ్యొచ్చాడు దించు. కిస్ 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 కిస్సా కిస్సా కిస్ కిస్ దించు కిసిక్ మచ్చా వచ్చాడు దించు కిసిక్ పిలిసినోడొచ్చాడు దించు కిసిక్ పిలవనోడొచ్చాడు దించు ఓడొచ్చాడు మీ ఊడొచ్చాడు మన ఊడొచ్చాడు దించు కిసిక్. కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో.
చూసారుగా ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. ప్రతి ఒక్కరికి ఇలాంటి గ్యాంగ్ ఉండాలి.
ఆ కుర్చీని మార్చబెట్టి.
బాబోయ్ బాబోయ్ బాబోయ్.
మీకే మీకే.
చూసారు కదా కుర్రాళ్ళు ఏదో చుక్క ముక్క ఇంకా పడకుండానే ఇంకా కళ్ళు కా కళ్ళు తాగిన కోతుల్లాగా ఎగురుతున్నారు. ఇంకా మొత్తానికి మా వాడు Birthday పార్టీ అయితే మంచి బాగానే ఎంజాయ్ చేసాం.
ఫైనల్ గా మా ప్రిన్సీ బేబీ Birthday చూసారు కదా, ఆడతా పాడతా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామో. So once again happy birthday బంగారం.
Thank you.
చి చి వావ్, నైస్.
ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి,
లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఉంది, చిన్నగా కొట్టుకో, గట్టిగా కొట్టండి.
గట్టి కొట్టండి. Bye bye.
bye.